అందరికీ నమస్కారం. ఈరోజు కథ మనసిచ్చాను కానీ పార్ట్ 22. ఇక కథలోకి వెళితే పవిత్ర, అవును నాకు ఒక సందేహం. నేను తన ఫోటోలు చూస్తున్నప్పుడు నన్ను మేఘ అని పిలిచాడు తను. అలా పిలవగానే నేను తన మాటకు స్పందించాను. నువ్వే తన అసలైన భార్యవేమో అని తన స్నేహితురాలు అన్నారు. ఓయ్ ఏంటి జోకా, అసలు నువ్వు రాలేదు కానీ నేను తనకి చెప్పేశాను నేను మేఘాని కాదు, నా పేరు పవిత్ర అని. ఇక నన్ను తను అసలు ఇబ్బంది పెట్టడు. ఇప్పటికే బాగా ఆలస్యమయ్యింది, నాకు నిద్ర వస్తుంది అని కళ్ళు మూసుకుని పడుకుంది. తన స్నేహితురాలలో ఒకరు నాకు వాళ్ళు పవిత్రాన్ని అలా ఊరికే వదిలేయరు అనిపిస్తుంది అని అంటుంది. నువ్వు లేనిపోని అనుమానాలతో తనని భయపెట్టకు, ఇక పడుకో అని అందరూ పడుకున్నారు. పవిత్ర పడుకుంది కానీ తనకి నిద్ర రావటం లేదు. నేను మేఘ అంటే ఎందుకు పలికాను, ఆ ఫోటో చూసి ఎందుకు నా పొట్ట మీద చెయ్యి పెట్టుకుని నవ్వుకున్నా అని ఆలోచిస్తూ పడుకుంది. మరుసటి రోజు యథావిధిగా రెడీ అయి ఆఫీసుకు వెళ్ళారు. అక్కడికి వెళ్ళాక అంతా హడావిడిగా ఉంది. తన స్నేహితురాలు, ఏంటి ఆఫీసు అంతా అలంకరించారు? సిబ్బందిలో ఒకరు మన కంపెనీకి కొత్త బాస్ వస్తున్నారు అని చెప్పాడు. పవిత్ర, అదేంటి మన బాస్ ఉన్నారు కదా, మళ్ళీ కొత్త బాస్ ఏంటి అని ఆఫీసు స్టాఫ్ని అడిగింది. మన కంపెనీని వేరే ఏదో కొత్త కంపెనీ రెట్టింపు మొత్తం పెట్టి కొన్నది అని మన మేనేజర్ గారు చెప్పారు. పవిత్ర, మరి ఇంత సడన్గా కంపెనీని అమ్మాల్సిన అవసరం మన బాస్కి ఏమొచ్చింది? సిబ్బంది సార్ తన కుటుంబంతో అమెరికా వెళ్ళి అక్కడ సెటిల్ అవుతారు అని మేనేజర్కి కాల్ చేసి చెప్పారంట. మేనేజర్ స్టాఫ్ అందరికీ ఈ రోజు నుండి మన కంపెనీ కొత్త బాస్ మిస్టర్ ప్రేమ్ వర్మ అని అందరికీ చెప్పాడు. ఇంకో 10 నిమిషాల్లో బాస్ వస్తున్నారు. అందరికీ చాలా టెన్షన్గా ఉంది, కొత్త బాస్ ఎలా ఉంటారా అని. అంతలోనే ప్రేమ్ ఎంటర్ అయ్యాడు. 6 అడుగుల ఎత్తు, గిరిజాల జుట్టు, చురుకైన కళ్ళు, పదునైన ముక్కు, చూడటానికి చాలా అందంగా ఉన్నాడు. తను ఆఫీసులోకి రాగానే సిబ్బందిని ఒకసారి చూసి అందరికీ హాయ్ చెప్పి తన క్యాబిన్కి వెళ్ళాడు. తన వెనకే బాలు కూడా వెళ్ళాడు. తనని అక్కడ ఊహించని పవిత్ర షాక్లో బొమ్మలా నిలిచింది. తన స్నేహితురాలు బాలుని చూసి తమకి గన్ గురిపెట్టడం గుర్తుకు చేసుకుని పవిత్ర, ఏంటే ఇది, వాళ్ళు ఇక నీ జోలికి రారు అన్నావు కదా, ఇప్పుడు ఏకంగా కంపెనీని కొన్నారు, ఎవరి కోసం? నీకోసమే అన్నారు. ఎహే ఆపండి, నా కోసం ఈ కంపెనీని ఎందుకు కొంటారు? నిజమే పవిత్ర, నువ్వు నమ్మినా నమ్మకపోయినా తను నీకోసం కొన్నాడు, కావాలంటే చూడు. కాసేపట్లో మన మేనేజర్ వచ్చి పవిత్ర, మన కొత్త బాస్ నిన్ను తన క్యాబిన్కి రమ్మన్నారు, వెళ్ళు అంటాడు. మీరు అనుకున్నది జరగదు కానీ పదండి, పని మొదలు పెడదాం. కొత్త బాస్ కఠినమైన మనిషి అని, ఆఫీసు టైంలో పని చేయకుండా కొలీగ్స్తో మాట్లాడడం వంటి పనులు చేస్తే మాత్రం అసలు ఊరుకోడు అని తన పక్కన ఎవరో మాట్లాడుతుంటే వింటుంది. బాలు, సార్ మేడంతో మాట్లాడాలని మీకు అనిపించలేదా? తను సంతోషంగా ఉంది, ఎందుకు తనని ఇక్కడికి పిలిచి తన మూడ్ని పాడు చేయాలి? ఇంకో 4 రోజుల్లో ఎలాగూ తనకి కష్టాలు మొదలు అవుతాయి.
బాలు, సార్ మరోసారి ఆలోచించండి. మీరు చేస్తున్న పని సరైనదిగా అనిపించడం లేదు. ప్రేమ్ తను నా దగ్గరకు రావాలంటే తప్పదు. బాలు, ఇక దాని గురించి చర్చ చేయకు. మేనేజర్ దగ్గరికి వెళ్ళి ఈ కంపెనీ లాభం నష్టం ప్రాజెక్టు వివరాలు అన్నీ తీసుకుని రా అన్నాడు. బాలు మేనేజర్ దగ్గరికి వెళ్ళి ప్రేమ్ చెప్పిన పని కంప్లీట్ చేశాడు. అలా 2 రోజులు ప్రేమ్ మేఘాని డిస్టర్బ్ చేయకుండా తన పని తను చేసుకుంటున్నాడు. పవిత్ర తన ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేస్తూ ఉంది. ఒకరోజు తను ఉన్న ఆశ్రమం అమ్మ వచ్చి అక్కడున్న అందరూ అనాథ పిల్లలను బాధగా చూస్తూ మనం ఇంకో వారంలో ఈ ఆశ్రమం ఖాళీ చేసి వెళ్ళాలి అంది. పవిత్ర తన స్నేహితులు, అమ్మ ఏమంటున్నారు మీరు? ఆశ్రమం ఖాళీ చేయడం ఏంటి? ఎన్నో సంవత్సరాలుగా మనం ఇక్కడే ఉన్నాం. ఇప్పుడు ఎందుకు ఖాళీ చేయాలి? నిన్న కొంతమంది వచ్చి ఈ ఆశ్రమం తన బాస్కి అమ్మేశారు. మీరు వెంటనే ఈ స్థలం ఖాళీ చేయాలి అన్నారు. మొదట నాకు వారు ఏం చెప్పారు అర్థం కావడం లేదు. అసలు ఏం మాట్లాడుతున్నారు మీరు? ఈ ఆశ్రమం మీకు అమ్మడం ఏంటి అని అడిగాను. ఈ భూమి యజమాని తనకి ఏదో డబ్బు సమస్య రావడంతో మా బాస్ డబుల్ అమౌంట్ ఇచ్చి కొన్నారు. ఇక్కడ షాపింగ్ మాల్ కట్టాలి అని తన కోరిక. మీరు ఖాళీ చేస్తే బాగుంటుంది అని ఆ భూమి కొన్న పత్రాలు నాకు చూపించారు. నేను ఒకసారి మీ బాస్తో మాట్లాడాలి, దయచేసి కాదనకండి అని వారిని వేడుకున్నాను. వచ్చిన వారు తమ బాస్కి ఫోన్ చేసి నేను తనతో మాట్లాడాలి అని చెప్పడంతో తను నాతో మాట్లాడారు. ఈ ఆశ్రమం నేను కొన్నాను, మీరు వెంటనే ఖాళీ చేయండి అని. సార్ ఒకసారి నా మాట వినండి ప్లీజ్, మేము ఎన్నో సంవత్సరాలుగా ఇక్కడే ఉన్నాం. మీరు ఇలా ఉన్నపలంగా ఖాళీ చేయమంటే ఎక్కడికని వెళ్తాం? అది మీ సమస్య, కానీ ఇప్పుడు ఆ స్థలం నాది. మీరే మాకు ఇక్కడ ఉండేలా చూడండి సార్. లేదు, నేను ఆ ప్లేస్లో షాపింగ్ మాల్ కట్టాలి సార్. మా మీద దయతో మమ్మల్ని ఇక్కడ నుండి ఖాళీ చేయమనకండి సార్. ఇక్కడ ఉన్నవారు అంతా అనాథలు. ఇప్పుడు వీరిని ఎక్కడికి పంపాలి సార్? మీరు ఇంతలా అడుగుతున్నారు కాబట్టి నాకు డబ్బు ఇచ్చి మీరు అక్కడే ఉండొచ్చు. మీకు 15 రోజులు టైం ఇస్తున్నా. మీరు నిర్ణయం చేసుకుని నాకు ఫోన్ చేయండి. నా మనుషులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టరు అని కాల్ కట్ చేశాడు. ఇది జరిగింది అని అందరికీ చెప్పింది. అమ్మా, మేము ఎలాగోలా హాస్టల్లో ఉంటాం, కానీ ఈ పిల్లలు ఎక్కడ ఉంటారు చెప్పండి? అంత డబ్బు మనం ఎలా తీసుకురాగలం? అందుకే మీకు చెప్తున్నా, ఇక్కడ నుండి వెళ్ళిపోండి. లేదమ్మా, మమ్మల్ని చదివించి ఇంత వారిని చేసిన మీరు ఇబ్బందిలో ఉంటే మేము ఎలా వెళ్తాం అనుకున్నారు? మేము ఎలాగైనా ట్రై చేసి ఆ డబ్బు సమకూరేలా చేస్తాం. అమ్మా పవిత్ర, ఇదంతా వాళ్ళు కేవలం నీ కోసమే చేస్తున్నారు. నువ్వు మర్చిపోయిన గతం నీకు ఎప్పుడు తిరిగి వస్తుందో కానీ అప్పటి వరకు నువ్వు బాధపడాల్సిందే. ఇప్పుడు జరగబోయే వాటికి నువ్వు బాధపడినా రేపటి నాడు సంతోషంగా ఉంటావని మనసులో అనుకుంది. పవిత్రకి చాలా బాధగా ఉంది, ఇలా అయిందేంటి అని. అమ్మా, వారికి ఎంత మొత్తం ఇవ్వాలి అని అడిగింది. మన వల్ల కాదు పవిత్ర అంత డబ్బు సమకూర్చడం. అమ్మా మీరు చెప్పండి ఎంత డబ్బు ఇవ్వాలో, అది మన వల్ల అవుతుందో కాదో తర్వాత చూద్దాం. 3 కోట్లు అంది. అందరూ 3 కోట్లా అన్నారు. చెప్పాను కదా మన వల్ల కాదు అని. మీరు ఒక వసతి గృహం చూసుకోండి, నేను పిల్లలని ఎలాగోలా ఇంకో ఆశ్రమంకి వెళ్ళేలా చూస్తాను.
పవిత్ర మరుసటి రోజు ఆఫీస్కి వెళ్ళింది. తనకి పని చేయాలని లేదు. పిల్లలందరూ రోడ్డు మీద పడాల్సి వస్తుంది. అలా ఆలోచనలో ఉండగా తన ఫ్రెండ్స్లో ఒకరు, అవును పవిత్ర, ఏమైందే అలా ఉన్నావు? నిన్న అమ్మ చెప్పిన విషయం గురించి ఆలోచిస్తున్నా. మనం ఎంత ఆలోచించినా ఏం చేయగలం చెప్పు? అంత డబ్బుని మనం ఎక్కడి నుండి తీసుకురాగలం? మనకు వస్తున్న జీతంని అమ్మకి ఇస్తూ మన వంతు సహాయం చేస్తున్నాం. మనకు అంత డబ్బు ఇచ్చి ఆదుకునేవారు లేరు పవిత్ర. కానీ ఇన్ని రోజులు మనకు అన్ని విధాలుగా ఆదుకున్న ఆ ఆశ్రమాన్ని ఎవరో మన కళ్ళ ముందే కూల్చి షాపింగ్ మాల్ కడతాను అంటే చాలా కష్టంగా ఉంది. మనం ఎలాగోలా బ్రతికేస్తాం, కానీ ఆ చిన్నపిల్లలు ఎలా? పవిత్ర, మన చేతిలో ఏం లేదు. నువ్వు దీని గురించి ఎక్కువ ఆలోచించకు. పని చూడు. మనం ఇలా మాట్లాడుతుంటే బాగోదు. తనకి ఎలా అయినా ఆశ్రమాన్ని కాపాడుకోవాలి అని గట్టిగా అనుకుంది. ప్రేమ్ తన క్యాబిన్లో నుండి పవిత్రాని గమనిస్తూ ఉన్నాడు. తను అనుకున్నట్టుగానే తను ఆలోచిస్తుంది అని. నువ్వు నా దరికి చేరడానికి ఎక్కువ సమయం లేదు బంగారం. బాలు సార్, ఆశ్రమం మేడంతో అన్ని విషయం చెప్పి మేడంని దగ్గరకు వచ్చే సహాయం చేయమని అడిగేలా చెయ్యమని చెప్పాను. ఇంకో 2 రోజుల్లో మేఘా మేడం హెల్ప్ కోసం మీ ముందుకు వస్తుంది అని చెప్పాడు. ప్రేమ్ ఒక చిరునవ్వు నవ్వి, అప్పుడు అసలైన ఆట మొదలవుతుంది. తను నిజంగా మేఘానా లేక పవిత్రానా అన్నది ముందు తెలుసుకోవాలి. అలా తెలియాలి అంటే తను నా భార్యగా నా ఇంట్లోకి రావాలి. బాలు, నేను చెప్పిన విధంగా పేపర్స్ రెడీ చేయించు. ఓకే సార్ అని ప్రేమ్ చెప్పిన విధంగా పేపర్స్ రెడీ చేయడానికి వెళ్ళాడు బాలు. ప్రేమ్, రాయిలా ఉన్న నన్ను నీ ప్రేమతో అమాయకత్వంతో మనిషిలా చేశావు. నువ్వు నా నుండి దూరమైన తర్వాత నేను ఒక రాక్షసుడులా మారిపోయాను బంగారం. మనకు ప్రమాదం చేయించిన వారు ఒక్కరు కూడా ఇప్పుడు ప్రాణాలతో లేరు. కానీ నిన్ను షూట్ చేసిన మనిషి మాత్రమే ఎవరో తెలియటం లేదు. బహుశా నువ్వు నా దగ్గరకు వస్తే తను నా కళ్ళ ముందుకు వస్తాడు అనుకుంటా. సాయంత్రం పవిత్ర తన ఫ్రెండ్స్ ఆఫీసు నుండి ఆశ్రమంకి వెళ్ళిపోయారు. పవిత్ర, అమ్మ ఏమన్నా పరిష్కారం దొరికిందా? లేదు పవిత్ర, ఉదయం నుంచి నేను చాలాసార్లు చాలా చోట్ల ట్రై చేశాను. కానీ మా దగ్గర కూడా ఇబ్బందిగా ఉంది. ఇప్పుడు కొత్త వాళ్ళు అంటే కష్టమవుతుంది అంటున్నారు. తను ఒక ఆలోచన చేసిన దానిలా, పవిత్ర నేను ఒక మాట చెప్తాను చేస్తావా అని. అమ్మా అంది పవిత్ర. నువ్వు మీ స్నేహితులు ఒకే చోట పనిచేస్తారు కదా, మీ బాస్కి మన సమస్య చెప్తే ఏమన్నా సహాయం చేస్తాడేమో ఒకసారి అడిగి చూడు అంది. పవిత్ర మా బాస్ని అడగాలా అని ఆలోచిస్తుంది. అమ్మ పవిత్ర, నీకు ఇబ్బందిగా ఉంటే అడగకు. పవిత్ర, అలాంటిది ఏం లేదు, నేను రేపు ఆఫీస్లో బాస్ని కలిసి విషయం చెప్తాను అంది. ఆ దేవుడు దయతో ఆయన మనకి సహాయం చేయాలి అంది. పవిత్ర, నేను నా ప్రయత్నం చేస్తానమ్మా. సరే ఇక వెళ్ళి ఫ్రెష్ అవ్వు అంది. అవునమ్మా, ఏం చెప్తుంది పవిత్రతో చాలాసేపటి నుండి మాట్లాడుతున్నావు? రేపు మన బాస్ని సమస్య చెప్పి సహాయం అడగండి.
అమ్మో, మన బాస్నా? ఆయన్ని చూస్తేనే నోట్ల మాట బయటకు రాదు. అలాంటిది మనం ఎలా అడగడం? ఒకవేళ అడిగినా మనకి సహాయం చేస్తాడన్న నమ్మకం లేదు. అందులో ఒకరు, పవిత్ర నువ్వు అడిగితే ఏమన్నా చేస్తాడేమో. నేనా? నాకే ఎందుకు చేస్తాడు? ఎందుకంటే నువ్వు తన భార్యలా ఉన్నావు అని చెప్పావు గుర్తుందా? నువ్వు కొంచెం రిక్వెస్ట్ చేస్తే తన మనసు కరిగి మనకి సహాయం చేస్తాడేమో. పవిత్ర, అంతే అంటావా? ప్రయత్నించి చూడు. సరే, రేపు లంచ్ అవర్లో సార్తో మాట్లాడతాను. మరుసటి రోజు ఆఫీస్కి వెళ్ళింది. మార్నింగ్ నుండి సార్తో ఎలా మాట్లాడాలి అని ఆలోచిస్తుంది. లంచ్ టైం అవ్వడంతో అందరూ క్యాంటీన్కి వెళ్ళారు. పవిత్ర స్నేహితులలో ఒకరు అందరూ లంచ్కి వెళ్ళారు, నువ్వు బాస్ దగ్గరికి వెళ్ళి మాట్లాడు అన్నారు. పవిత్ర వెళ్ళమంటారా? తప్పదు వెళ్ళాలి, మాకు అంత ధైర్యం లేదు. పవిత్ర భయంగానే ప్రేమ్ క్యాబిన్ దగ్గరకు వెళ్ళింది. కానీ లోపలికి వెళ్ళాలి అంటే చాలా భయంగా ఉంది. ప్రేమ్ అంతా తన క్యాబిన్లో నుండి చూస్తున్నాడు. రా బంగారం, నీకోసమే ఇన్ని రోజులు వేచి చూస్తున్నా. ప్రేమ్ మేఘ బయటే నిల్చుంది అని తెలిసి క్యాబిన్ నుండి బయటకు వెళ్తున్నట్టుగా తలుపు తెరిచాడు. పవిత్ర గట్టిగా ఊపిరి తీసుకుని డోర్ ఓపెన్ చేయాలని చూసింది. ప్రేమ్ ఓపెన్ చేయడంతో తను ముందుకు పడినట్లుగా ప్రేమ్ మీద పడిపోయింది బ్యాలెన్స్ చేసుకోలేక. ప్రేమ్ కావాలనే అలా తలుపు తెరిచాడు. పవిత్ర తన మీద పడగానే తనని హత్తుకొని జాగ్రత్త అని తనని మామూలుగా నిల్చోబెట్టి, ఏంటి ఈ టైంలో ఇక్కడ? పవిత్ర, సారీ సార్, అది నేను చూసుకోకుండా మీ మీద పడిపోయాను అని కంగారు పడుతుంది. ప్రేమ్ కూల్ బేబీ కూల్, ఎందుకు టెన్షన్గా కనిపిస్తున్నావు అని మనసులో అనుకున్నాడు. సార్, మీతో ఒక ఇంపార్టెంట్ విషయం గురించి మాట్లాడాలి అని వచ్చాను. ప్రేమ్ క్యాబిన్లోకి వెళ్ళి పవిత్రాని కూడా రమ్మని తన కుర్చీలో కూర్చొని నువ్వు లంచ్ చేశావా అన్నాడు. లేదు సార్, మీతో మాట్లాడిన తర్వాత చేద్దామని అంది. ప్రేమ్ నాకు చాలా ఆకలిగా ఉంది, లంచ్ తర్వాత మాట్లాడుదాం. పవిత్ర లేచి వెళుతుంటే ఎక్కడికి మిస్? మీరు లంచ్ కంప్లీట్ చేసిన తర్వాత వస్తాను సార్. నువ్వు కూడా నాతో కలిసి లంచ్ చేస్తున్నావు, ఇంకో 5 నిమిషాల్లో లంచ్ ఇక్కడికే వస్తుంది. పవిత్ర ఇబ్బందిగా అయ్యో పర్లేదు సార్, నేను నా బాక్సు తింటాను అంది. నిన్ను అభ్యర్థన చేయడం లేదు, ఆర్డర్ చేస్తున్నా. తను ఓకే సార్ అని తల ఊపింది. లంచ్ రావడంతో ఇద్దరు కలిసి తిన్నారు. పవిత్రకి అదంతా ఎలానో అనిపించింది. మరి ఎక్కడ అరుస్తాడో అని సైలెంట్గా ఉంది. ప్రేమ్ పవిత్రాన్ని చూస్తూ చెప్పండి మిస్ పవిత్ర, మీ సమస్య ఏంటి? పవిత్రకి ఎలా చెప్పాలో అర్థం కావటం లేదు. భయంతో తన చేతులు నలిపేస్తుంది. పవిత్ర సార్ అది అని విషయం అంతా చెప్పింది. ప్రేమ్ పవిత్రాన్ని గమనిస్తూనే ఉన్నాడు. అది అంతా విన్న తర్వాత ప్రేమ్ తన కుర్చీలో నుండి లేచి తన ప్యాంటు జేబులో చేతులు పెట్టుకుని ఆసక్తికరంగా ఉంది మిస్, ఇప్పుడు మీకు డబ్బు చాలా అవసరం కరెక్టా? పవిత్ర అవును సార్, దయచేసి మీరే ఎలా అయినా సహాయం చేయాలి. ప్రేమ్ సరే, నేను మీకు డబ్బుని ఇస్తాను, కానీ నాకు లాభమేంటి అన్నాడు సూటిగా పవిత్రాని చూస్తూ. పవిత్ర తను ఏమంటున్నాడు అర్థం కాక సార్ అంది. మీకు డబ్బు ఇచ్చి ఆశ్రమాన్ని సేవ్ చేయాలి, అది మీరు నా నుండి ఆశిస్తుంది. నేను కరెక్ట్గానే చెప్పానా? పవిత్ర యా సార్, మీరు అన్నది కరెక్టే. నాది ఒక షరతు ఉంది, దానికి నువ్వు ఒప్పుకుంటేనే నేను ఆశ్రమాన్ని నీ పేరు మీద రిజిస్టర్ చేయిస్తాను. ఆశ్రమానికి కూడా లోటు రాదు, అన్నీ నేను చూసుకుంటాను అన్నాడు. పవిత్ర మీ కండిషన్ ఏంటి సార్ అంది చిన్నగా. ప్రేమ్ నవ్వుతూ తన డెస్కులో ఉన్న పేపర్ తీసి తన ముందు పెట్టాడు. వాటిని చదవమన్నట్టు కళ్ళతోనే చెప్పాడు. పవిత్ర ఆ పేపర్లు చేతిలోకి తీసుకుని చదువుతుంది. వాటిని చదువుతూ కుర్చీలో నుండి లేచి సార్ ఇందులో ఉన్నది. ప్రేమ్ అందులో ఉన్నది నువ్వు చదివింది నిజమే. పవిత్ర సార్ నేను మిమ్మల్ని పెళ్లి చేసుకోవడం ఏంటి? చేసుకోవాలి పవిత్ర, మీ ఆశ్రమాన్ని కాపాడుకోవాలి అనుకుంటే నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాలి. లేదు సార్, నేను ఇలా చేయలేను. నేను ఒకరిని ఇష్టపడుతున్నా. తను తన పని మీద కొన్ని రోజులు బెంగళూరు వెళ్ళాడు. పవిత్ర అలా చెప్పగానే తన చేతి పిడికిలి బిగించాడు. ప్రేమ్ నీకు నీ ఆశ్రమం కావాలి అంటే నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాలి బేబీ. నీకు సరిగా అబద్ధాలు చెప్పడం కూడా రాదు. నీకు చాలామంది అబ్బాయిలు ప్రపోజ్ చేశారు, వాటిని నువ్వు తిరస్కరించావు. నాకు నీ గురించి అన్ని విషయాలు తెలుసు పవిత్ర. నీకు నేను తప్ప ఇంకో ఎంపిక లేదు. నువ్వు ఎటు వెళ్ళినా నీకు ఎవరు సహాయం చెయ్యరు. పవిత్ర సార్ మీరు నన్ను భయపెట్టిస్తున్నారు. మీరు నన్ను పెళ్లి చేసుకోవాలని ఎందుకు అనుకుంటున్నారో నాకు తెలుసు, కానీ మీరు అనుకున్నది జరగదు అని తను వెళ్ళిపోతుంటే ప్రేమ్ చిటిక వేసి నువ్వు ఎటు వెళ్ళినా తిరిగి నా చెంతకు చేరక తప్పదు బంగారం. తను కోపంతో వెళ్ళిపోయింది. ఈ కథలోని మిగతా భాగాన్ని నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. అందరి మనసుకు నచ్చే అద్భుతమైన కథ. Please subscribe my channel.